నాగన్నో
నా తండ్రి వాడు నాగన్న నాగన్న
వారి బాబిలోకి వాడా నాగన్న.
వారి బాబిలోట్ల మందు వాడా నాగన్న.
ఆ సేవంగి మహారాజును పుట్టి విషమిడిసి మళ్ళా కారునల్ల పుట్టల్లో జారుకున్నాడు.
ఆ ఆ
ఆ పిలగానికి శరీరం అంతా విషం ఇవిడవారి
ఆ
ఆగో విలవిల కొట్టుకొని సేవంగి మహారాజు చచ్చిపోతున్నాడు. ఓ తల్లులారో, ఆ దూరపడివి లోపల మర్రి కింద దిక్కులేని సావాయ దేవులేని సావాయ సేవంగి మహారాజుకు. ఆ పిలగాడు చచ్చిపోయిన తర్వాత మరి చెట్టు మీద ఉన్న కాకి వారి కనుగుడ్లు నేను ఒడుచుకొని తింటానా అని సేవంగి మహారాజు బొచ్చ మీద నిలుసోని అగో కనుగుడ్లు పొడుచుకోను పోయే సమయం లోపల కారెండ్రికాయ కళ్ళతో చూసింది. అయ్యో భగవంతా, నాన్న నా ప్రాణాలు కాపాడిండు, ఈ కాకి పాడుగాను ఈ పాము పాడుగాను నా అన్న ప్రాణం తీసిండ్రు. నేను ఏదన్నా ఒక్క ఉపాయం చేసి నా అన్నను నేను బ్రతికించుకున్నోన్ని కావన్నని కారెండ్రికాయ ఆ పాండవ లోపల గిన్నెని నీళ్లు లేవ్వా, ఆ నీళ్ళల్లో మునిగి బుడుగు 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 అని బుడగనిచ్చే వరకల్లా ఆ శబ్దం కాకి విన్నది. అగో ఈ పిల్లగాడు ఈ బాండవల ఏదో పాయసమో ఏమో తెచ్చినట్టు ఉన్నాడు, ఈడటన్న పోతండ సచ్చినోడు, ముందుగా నేను పాయసం తాగిన తర్వాత ఈ కూరని కనుగుడ్లు ఒడుచుకొని తింటానా అని ఆ కాకి వచ్చింది. ఆ బాండవల మూతి పెట్టే వరకల్లా ఎండ్రికాకి పెద్ద రెండు కొండ్లుండయా, ఒక్క కొండి బట్టి అగో కాకి కంట్లం అందుకున్నాడు కారెండ్రికాయ. ఓ లంజలాలా, మీరు ఎంతమంది ప్రాణం తీస్తారురా, మంచి మాట కొద్ది పుట్ట లోపల ఉన్న నీ స్నేహితుణ్ణి పిలిచి ఎక్కడైతే పుట్టిండో అక్కడ మూతి పెట్టి విషం గుంజుకుంటేనే బ్రతుకుతావు, లేకపోతే నీ కంఠం కత్తిరిస్తానని కాకి కంఠాన్ని ఒత్తుతుంటే అగో కావు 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 అని ఒర్రుతుంటే అగో మళ్ళా పుట్ట లోపల ఉన్న నాగన్నేమనుకున్నాడు, మళ్ళీ ఎవడో వచ్చినట్టు వాడిని కూడా పుట్టి చంపుతానా అని అగో పుట్ట బయటికి వచ్చి చూసే వరకల్లా కాకి తలకాయ బాండవ లోపల ఉన్నది. ఈ నాగన్నేమనుకుంటున్నాడు, అబ్బో నా స్నేహితుడు ఈ బాండవలేమో తాగుతున్నట్టున్నాడు, నేను కూడా తాగుతానా అని అగో పాము ఆలోచన చేయక గిరగిర ఉరికి వచ్చి ఆ పాము తలకాయ బాండవల పెట్టింది. నా తల్లులారా, ఒక్క కొండతోనేమో కాకి కంఠాన్ని పట్టుకొని ఇంకో కొండతోనే అగో పాము కంఠం అందుకున్నది ఈ కారెండ్రికాయ.
అరే నాగన్న, మంచి మాట కొద్ది చెప్పుతున్నా, నీ తోకను తీసుకొచ్చి నా కొండి లోపల పెట్టు, నీ తోకను నేను గట్టిగా పట్టుకుంటా. ఎక్కడైతే నా అన్నను కుట్టినవో అక్కడ మూతి పెట్టి విషం గుంజుకో, లేకపోతే నీ కంట్లో వచ్చి చంపుతానన్నవాలే. ఆ నాగన్నకు ప్రాణభయమేనాయే. ఆగా తోకను తీసుకొని వచ్చి బాణం లోపల ఉన్నా ఆగ కొండి లోపల పెట్టేవరకల్లా ఆ కంట్ల విడిచి ఆగ తోకను అందుకున్నాడు కారెండ్రికాయ. నాగన్న నా ప్రాణవేడ తీస్తుందో అనుకోని ఆ యొక్క నాగన్న కుట్టిన కాడ మూతి పెట్టి ఎట్లయితే పుట్టిండో అట్లనే విషం గుంజుకుంటున్నాడు నా తల్లులారా. ఆగో విషం గుంజుకునే వరకల్లా పిలగానికి మళ్ళా పోయిన ప్రాణాలు వచ్చి ఆ యొక్క దేహములు కలిసినాయి. కుడుకున్న పక్క ఎడమకు బర్రెండు, ఎడమకున్న పక్క కుడుకు బర్రె వరకల్లా ఆగో కారెంట్రికాయ ఏం చేసే, ఓ లంజనాల మీరు బ్రతికి ఉంటే ఇంకెంతమంది ప్రాణాలు తీస్తారో, మీరు బ్రతికి ఉండద్దా అని ఒక్క కొండితోని ఆ నాగన్న ప్రాణం తీసి ఇంకో కొండితోని ఆ కాకి కంఠం వత్తి ఆ రెండింటి ప్రాణాలు తీసింది కారెంట్రికాయ. ఆగో ఎప్పుడైతే పిల్లగాడు లేచి నిలుచున్నాడో పిల్లగానికి అర్థమైంది ఆనాడు కొల్ల తాత చెప్పిన మాట, తోడు లేని ప్రయాణం కిందికే చేయొద్దన్నడా అని అర్థం చేసుకున్నాడు పిల్లగాడు. ఆగో ఎండ్రికాయని కళ్ళతో చూసి నా ప్రాణాన్ని కాపాడినోని దండం పెడితే అన్నాను నా ప్రాణం కాపాడలేదా అని ఎండ్రికాయ మనసు అనుకుంటున్నది. మళ్ళీ ఇక్కడుంటే నాకు ప్రమాదమే కొంచెం ఉండవచ్చునా అని ఆ బాణాన్ని ఎత్తుకొని అడవి తవ్వారు తవ్వలు పట్టారా, అడవి బాటలు పాటలు పట్టారా, అద్దరు మడిపిల్లల ఒక్కరు ఉన్నారు. అది నర్రా జంగాలి కోరాడు వేను కొరపెదవులాగు కొట్టడు జంగాలి, అది మరపెదవులాగు మాట్లాడు జంగాలి. ఆ దారుడు వచ్చేటి తవ్వాలో బాల అయ్యా తట్టేడు సముద్రాలు ఓ దేవుడా,
అయ్యో సత్యాడు సముద్రాలు ఓ దేవుడా,
ఆ సముద్రాలు గల్లవాడే బాలునికి.
ఈ సముద్రాలు గల్లవాడే బాలునికి.
ఆగో సట్టేడు సముద్రాల ఒడ్ల మీదకొచ్చిండు.
ఆ ఆ
పిల్లగాడు ఏమనుకున్నాడు, ఈ ఎండ్రికాయలు చెరువు లోపల ఇడిచిపెట్టినా చెరువులు ఉల్లారుతాయి, బావులు ఉల్లారుతాయి, ఈ సముద్రం అయితే ఉల్లారది.
ఆ ఆ ఏయ్
నా ప్రాణం కాపాడినన్న నిండు నూరేళ్లు బ్రతకాలనా అని ఆగో నీకు నాకు రుణానుబంధం తీరుతున్నదే కారెండ్రికాయ అని ఆ పాండవ లోపల ఉన్న ఎండ్రికాయని తీసి ఆగో సముద్రములో ఇడిచి పెడుతున్నాడు సేవంగి మహారాజు.
ఆ ఆ ఆ రామ
ఆ కారెండ్రికాయను సముద్రం లోపల ఇడిచి పెట్టంగా,
ఆ
అన్నయ్య నువ్వు ఇక్కడనే ఆగు, నీకొక బహుమానం తెచ్చిస్తానా అని ఆ కారెండ్రికాయ ఎప్పుడైతే సముద్రంలో పోయిందో సముద్రం లోపల అట్టడుకు పోయి
ఆ ఆ ఆ
ఆగో సముద్రం లోపల అట్టడుగుకు పోయి ఒక బంగారు కొల బిందెను తీసుకొని వచ్చి, అన్నా ఈ బంగారు కొల బిందెను నీ దగ్గర ఉంచుకో, నా జ్ఞాపకార్థం నీ దగ్గర ఉంచుకోమ్మా అని ఆ బంగారు కొల బిందెను తీసి సేవంగి మహారాజు చేతుల్లో పెట్టింది కారెండ్రికాయ.
ఆ ఆ ఆ ఏయ్
ఇక పోతున్నరా తమ్ముడా నీ ఎండ్రికాయతో అని చెప్పుకొని సేవంగి మహారాజు వాడి లోపల వస్తుంటే అక్కడికి రో దగ్గరాటో రామ,
ఏయ్ అయ్య రామ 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 రామ
అక్కడికి రో దగ్గరాటో రామ,
అయ్య రామ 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 రాజ రామ రామ రాజ రామ రామ రాజ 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 రామ
అక్కడికి దగ్గర మరి అయి ఉన్నదిరా ఉరుకురాళ్ళ గండిరా, ఆ గంటి లోపలరా ఎవరే ఉన్నారురా, ఏడుగురు దొంగలున్నారా, ఏడుగురు దొంగలున్నారా, దొంగల చెల్లె ఉన్నది, చెన్నమ్మ కలిగి ఉన్నదా, ఏడుగురు దొంగలురా ధనము దోసుకచ్చి ధాన్యము దోసుకచ్చి ఇరుకురాళ్ళ గండి లోపల ధనము దాచి పెడితే తొడబుట్టిన చెల్లెరా చెన్నమ్మ ఏం చేస్తుంది, ధనము కాడారా కావాలి ఉంటాదిరా రమతిరారా,
కావాలి ఉంటాదిరా రామద్రరామ
కావాలే ఉంటాదిరా రమతిరారా.
ఇక కావాలే ఉంటాదిరా రామద్రరామ.
ఆగో పిల్లగాడు వచ్చేడు తోవ లోపల ఇరుకు రాళ్ళ గండి, గండి లోపల ఏడుగురు దొంగలు, దొంగలకు తోడ పుట్టింది సెల్లె దొంగల సెన్నమ్మ.
ఆ ఆ ఆ
తెల్లందాక ఈ దుర్మార్గులు ఎత్తుకొని వచ్చిన ధనము ధాన్యాన్ని ఆ ఇరుకురాళ్ళ గండి లోపల దాచి పెడితే ఆగో దొంగల సెన్నమ్మ కావాలంటదాట ఓ తల్లులారా.
ఆ
ఈ పిల్లగాడు శివంగి మహారాజు బంగారు కొలబింద ఎత్తుకొని పోతుంటే ఆగో బంగారు కొలబింద కడ ఎలుగులు ఆగో సెన్నమ్మ కళ్ళ చూసింది. ఓ తల్లులారా,
అన్నా నా ఎవరో ఎన్నరాలా అన్నరాలో,
అందరాలా
ఎవరో ఎన్నరాలా అన్నరాలా అన్నా మీరు నైట్ అంతా దోసుకత్తేవుడు పట్ట వాటిలో దొంగతనం చేసుకొని బంగారు బిందె ఎత్తుకొని వస్తాడు. వానికి ఎదురుగా పోయి అన్న అన్నరాలో,
వానికి ఎదురుంగ పోయి అన్నా
వానికి ఎదురుగా పోయి ఆ బిందె పట్టుకొని వాడిని తీసుకొని వస్తే అచ్చం ఆదివారం నాడు కాళికమ్మ గుడి కాడ పోతాము అన్న పోదురారా అన్నరాలా అన్నరాలా.
మీరు పోతున్నారు అందరాలా అందరాలా.
పోగురారా అన్నలారా అన్నలారో.
పోదారి అన్నలారా అన్నలారా.
అన్నా ఓరి అన్నా,
ఆ
ఓ
గడుదుడు గడుదుడు
వాడెవడే అబ్బో మనకన్నా గజ దొంగ ఉన్నట్టున్నాడు వాడు.
గజ దొంగనా కాదు, మనం నైట్ అంతా దోసుకత్తే వాడు పో పొద్దున్న దాకా దోసుకత్తాను.
ఆ ఆ ఆ
వానికి ఎదురుగా ఓరి గుంజుకోరి, ఆ బిందెను గుంజుకొని రారి, వాని తీసుకొచ్చి అత్తవాది వారం నాడు కాళికమ్మ గుడి కాడ పోతా.
ఆ ఆ
మరి సరే మంచిదాని ఏడుగురు దొంగలు ఆ పిల్లగాని కట్టం ఊరికి వచ్చిండ్రు.
ఆ
ఓ తల్లులారా,
హాయ్ రామ.
అరే
ఏయ్ ఏయ్
ఎవరివిరా నువ్వు బోషిడికే?
ఎవరెవరు నువ్వు?
నేను ఒక బాటసారినన్నా,
ఏంది?
ఏంది
నేను ఒక బాటసారినయ్యా.
మా పేరు నీకు తెలుసా?
నీ పేరు నాకెట్లా తెలుసుంటది?
మీ ఏడుగురు అన్నదమ్ములం
తెలుసుకోని వచ్చినావు నువ్వు ఇటు.
గజ దొంగలం మేము. ఊర్లో మీద పడి దోసుకుంటా దోసుకుంటా అత్తనం మేము.
అవును.
ఓరి పొగకారి వాడి వల్ల ఇక నీ ప్రాణం తీత్తనా అని పిలగాని బంగారు బిందె పట్టుకున్నారు.
ఏది విడిచిపెట్టవు. ఆ ఆ ఆ
భయాన్ని దొరకబట్టుకొని అయ్యో చెల్లబేడి కథ రమ రమ రమ,
ఇక తెలబెట్టి కట్టారమ రామ రామ.
చెల్లబేడి కథ రమ రమ రమ,
ఇక తెలబెట్టి కట్టారమ రామ రామ.
అయ్యయ్యో చెల్లెరా దయగల చెల్లెరా,
అయ్యయ్యో చెల్లెలా దయగల చెల్లెలా,
నీకన్నా ఎక్కువ నాకెవ్వాలున్నారు
ఇక నీకన్నా ఎక్కువ నాకెవారున్నారు?
చెల్లె.
ఆ
మరి పిల్లగాడు ఎట్లున్నాడు? పొడిసేడు పొద్దుల మెలిగేడు తీగోల పున్నమా ఎన్నీల పూసిన తంగడోల అరవై ఆరు అష్టరేఖలు ముప్పై ఆరు చిన్న రేఖలు కలిగి ఉన్నాడు పిల్లగాడు.
ఆ
దొంగల చిన్నమ్మ ఏమనుకున్నది, నా ఏడుగురు అన్నదమ్ములు నాకు లగ్గం ఎయ్యరు, ఏదన్నా ఉపాయం చేస్తే ఈ పిల్లగాడు నాకు భర్త కావాలనుకున్నది.
ఆ
అన్నా అని చెట్టు కట్టేది.
ఓ బోసిడికే కట్టేరా, ఇగో వీని చెట్టు కట్టే ఆ బంగారు బిందె తీసుకో.
ఇదే చెట్టు కానీ
కర్రతో మిసడు కట్టేది.
అన్నా ఒక పని, మరి రేపే ఆదివారం పొద్దుగాల సామాన్ దొరకనని దొరుకుతాయని షాపులన్నీ బంద్ ఉంటాయి కాబట్టి
ఓ ఏంటిది? ఆ దొరికి
మానకొండ పోయి సీజులు కరీంనగర్ పోయి సీజులు అత్త.
మీరు వెళ్ళిపోయి ఆ కరీంనగర్ పోయి సీజులు పట్టుకరారి. నేను
సరే చెల్లె, నువ్వు బాధపడబోకు చెల్లమ్మ.
ఆ
వీని కాళికమ్మ కాడ బలిద్దామా అని సీదుల కొరకు ఏడుగురు అన్నమ్ములు వాళ్ళు వెళ్ళిపోతున్నారే ఓ తల్లులారా.
ఆ ఆ హాయ్ రామ.
అమ్మవారు దొంగల చిన్నమ్మ పిలగాని బయటకొచ్చింది.
ఆ నిప్పు కూడా అన్నట్టు అంటది గిట్ల గిట్లా.
అయితే కానీ నీ పేరు ఏం పేరు?
నా పేరుతో నీకేం పని?
అబ్బా చెప్తే
ఏ గంటకో గడియకో చచ్చటోండి. నా పేరుతో నా పేరుతో నీకేం పని?
నేను తలుచుకున్నాను అనుకో, నువ్వు బతుకుంటావు, నా అన్నదమ్ములు చచ్చిపోతావు.
అదెట్లా సాధ్యమవుతుంది?
అదే ఈ కుక్క కుక్క మాత్రం పంపుతాండా కాదు, ఇంకేం పోలే.
ఈ కుక్కలు మీయనా?
మావని కలిసినాయి,
బాగా కలిసినాయి. పిక్క అనుకున్నా,
మావని కలిసినాయి కుక్కలు. ఏం చేయాలి ఊరు కుక్కలు?
పిక్క పిక్క
అయితే పట్లేదు.
అమ్మా నువ్వు తలుచుకుంటే నా ప్రాణం బతుకుతుంది.
నేను తలుచుకుంటే నీ ప్రాణం బతుకుతుంది, నా ఏడుగురు అన్నదమ్ములు చచ్చిపోతారు.
ఎట్లా?
ఎట్లా అంటే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి.
ఈ యొక్క అంటకో గడియకో చంపడం నాట పెళ్లి చేసుకోమని కారడ్డం ఆడుతాను.
లేదు నా అన్నదమ్ములు నేను ఎట్లా చెప్తా అట్లా వింటావు తెలుసు కదా.
నన్ను ఏం చేయమంటావు?
ఏమి లేదు, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటా నా మాట ఇస్తే నా అన్నదమ్ములు వచ్చినాక నా ఏడుగురు అన్నదమ్ములు నేను చంపుతా, నిన్ను నేను పెళ్లి చేసుకుంటా.
ఏడు నన్ను చంపేంత ధైర్యం ఉన్నదా?
నీకెందుకు
ఆగో ఇదేదో మంచిగానే ఉన్నా అనుకున్నాడు పిల్లగాడు సేవంగి మహారాజు. నిన్ను ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటానమ్మా.
మాట తప్పద్దు మరి.
ఏ అన్నమాట తప్ప అబద్ధ మాట, అయ్య అన్న మాట ఆజ్ఞ తప్ప, శివుడు అన్న మాట శబ్దం తప్ప.
అబ్బో మీ మొగోళ్ళు ఇప్పటి మందే మాట ఇస్తారు, తర్వాత మాట దాడతారు.
నేను గట్ల ఇడిచిపెట్టేటోని కాదు.
ఏమోచి
నా ప్రాణం పోయినా కానీ ఖచ్చితంగా నేను సచ్చదాకా నేను ఇడిచిపెట్టా.
నువ్వు అట్లే అన్నావు, పోయిన సంవత్సరం విడిచిపెట్టిపోలేదా? మన పోయిన సంవత్సరం గట్లే అంటే విడిచిపెట్టిపోతుంది, మళ్ళీ ఇప్పుడు ఎవరు అమ్ముతారు?
ఇప్పుడు ఇప్పుడు బరాబరా.
ఆగో సేవంగి మహారాజు, నా పేరు సేవంగి మహారాజు, నేను అన్నమాట తప్ప అబద్ధమాట, తప్పకుండా నిన్ను పెళ్లి చేసుకుంటానని మాట తీసుకున్నాడు.
నీ పేరేం పేరు?
నా పేరు దొంగల చిన్నమ్మ అంటారు.
దొంగల చిన్న బలి ఉన్నది పేరు.
చిన్నమ్మన చిన్నమ్మన
చిన్నమ్మ రా బాడుకో, ఇందులోడా గొర్రెలు కొనేటోడా, బయలుమ్మటోడా, నా పేరు దొంగల చిన్నమ్మ అంటారు.
ఇంకా అలూరు.
సరే నా కట్లు విప్పమ్మా, నేను నేను పెళ్లి చేసుకుంటా.
నిన్ను కట్లిప్పితే నువ్వు ఉరుకుతావు, కట్లిప్ప.
మరి ఎట్లా?
నా అన్నదమ్ములు వచ్చేదాకా నువ్వు ఇట్లనే ఉండు,
వాళ్ళు అత్త నా ప్రాణం తీస్తారే.
నీకెందుకు? ఆగో ఏడుగురు అన్నదమ్ములు ఆ రోజు లోపల మరి సీదుల కంటే వేణుళ్ళు దబదబ ఏనాడు వచ్చిండ్రో ఈ ఏడుగురు అన్నగా లచ్చ వరకు పన్నెండు బిగాల పట్టు వరిసింది కాళికమ్మ గుడి కాడ. అన్నా మీరు ఏడుగురు అన్నదమ్ములు పూజ చెయ్యరు, దండం పెట్టుకుంటూ పూజ చేయవన్న వాళ్ళ సరే మంచిది చెల్ల అని ఏడుగురు అన్నదమ్ములు ఏనాడు దండం పెట్టుకుంటూ పూజ చేస్తుంటే ఆ దొంగల చిన్నమ్మ ఈ కడకమురో చేతులావట్టేను,
అయ్యో రామ రామ రామ
కడకమురో చేతులావట్టేను,
అయ్యో రామ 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 రామ.
అమ్మవారి చెమ్మను కడకము చేతుల బట్టి ఈ ఏడు రొక్కన్న గల్లా సిరుసులు కూడా నరకన పట్టేనా, ఈ సిరుసులు కూడా నరకన పట్టేనా.
ఏ శిశులు కూడా శిశులు కూడా
ఆగో పిల్లగాని బయటికి వచ్చి ఆగో పిల్లగాని కట్లిడుస్తున్నది దొంగలా చిన్నమ్మ.
ఏడుగురు అన్నల ప్రాణం తీసేవరకల్లా సేవంగి మహారాజు కచ్చ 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 వణుకుతున్నాడు.
భయపడ భయపడ భయపడకు.
వామ్మో, ఇది ఏడుగురు అన్నం లేదు చంపిందంటే దీన్ని ఒక్కనాడన్నా కొట్టడానికి పోతే నా ప్రాణం తీయదా?
నేను జీకి వస్తుంది దాన్ని కాదు, ఎందుకంటే నా అన్నదమ్ములు నేను ఇంతే అయినా నాకు ఒక్కనాడు పెళ్ళి అంటలేదు. ఊర్ల మీద దోసుకొస్తారు, ధనం తీసుకొస్తారు, దాచిపెడతారు. ఈ సోడి దొంగలకు నేను చెల్లెనంటే నన్ను చేసుకుంటారా?
చేసుకోరు.
చేసుకోరు.
చేసుకోరు. కాబట్టి నా అన్నదమ్ములు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అని నిన్ను చూసుకొని నా అన్నదమ్ములు అంతే. కానీ నువ్వు నన్ను వదిలిపెట్టద్దు, నడవంతరం ముంచాలి.
నా ప్రాణమైన నిన్ను అసలుకే ఇడిచిపెట్టనని మాటిచ్చిండు సేవంగి మహారాజు. ఆ అడవి లోపల ఏడుగురికి ఏడు కట్నాలు వేసి ఏడుగురు అన్నల కట్నం కట్నదానం వేసి మరి కాబోయే భర్త సేవంగి మహారాజుని ఎమ్మడి పెట్టుకొని అడవి తవ్వాలు తవ్వలు పట్టానా, అడవక బాటాలు బాటలు పట్టానా,
బాటాలు బాటలు
అడవక బాటాలు బాటలు పట్టానా,
బాటలు
నేను చెయ్యాలే
నేనేం చెయ్యాలా
ఏడుగురికి చెల్లెలు దొంగల చెల్లమ్మని ఎంబడి పెట్టుకొని పిల్లగాడు వస్తుంటే అది ఏడు చింతాల పల్లె అవ్వలాల.
ఏడు చింతాల పల్లె ఎవలారా
ఆ పల్లె బేటకొచ్చినాడు ఆ బాలుడు,
నా పల్లె వేటి కచ్చినాడు కాపాడు,
ఆ పల్లె బేటకొచ్చినాడు ఆ బాలుడు.
ఆ పల్లె వేటి కచ్చినాడు కాపాడు.
ఆగో పిల్లగాడు సేవంగి మహారాజు దొంగల సెండికమ్మని ఎమ్మడి పెట్టుకొని వస్తుంటే అగో కుమ్మర్రాజుల బట్ట వస్తున్నాడు ఓ తల్లులారో.
ఆ ఆ
అద్దు ఇరుగుతుంది, అంత పెద్ద కట్టె పట్టుకొని పోతాను.
కుమ్మర్రాజుల పట్నం ఏనాడు వస్తున్నాడో బాబా ఒక్క ఐదు నిమిషాలు మంచిగా నువ్వు.
ఆ నీకే వచ్చింది కుక్క.
అయిపోయినట్టు దగ్గర పడ్డది.
దగ్గర.
ఆగో కుమ్మర్రాజుల పట్నం వచ్చే వరకల్లా మూడు తొవ్వల కాడ ఒక బోర్డు రాసి పెట్టి ఉన్నది.
ఆ
కుమ్మర్రాజు కన్న బిడ్డ కుసుమగాంధిని పెళ్లి చేసుకున్నోడు ఒక్క రోజు రాత్రి నా బిడ్డతోనే గడిపి తెల్లవారి బ్రతికి మళ్ళా బయటకెత్తే నా రాజ్యము దేశం వానికి ఇచ్చి నా బిడ్డనిచ్చి పెళ్లి చేసి రాజ్యానికి అధిపతిని ఎత్తనాని బోర్డు రాసిపెట్టిండు.
ఆ ఆ ఆ
ఆ బోర్డును దొంగల చెన్నమ్మ చదివింది.
ఆ ఆ
నాదా ప్రాణేశ్వర, ఆగో తొంభై తొమ్మిది మందిని పెళ్లి చేసుకుంటే అందరు చచ్చిపోయిండ్రాట, ఎవరు బ్రతుకుతారేరాట, ఆ రహస్యం ఎందుకు నువ్వు తెలుసుకోవాలన్నది దొంగల చెన్నమ్మ.
ఆ ఆ
ఓ భగవంతా, దీని మీద వన్నవాడా నాకు లేని కిటుకు పెట్టే నేను కూడా చచ్చిపోతా కావచ్చు. నేను కూడా చచ్చిపోతే మరి నువ్వు ఆగమైతేవే చిన్నమ్మ అన్నవ. లేదయ్యా, నీకు తెలివి ఉన్నది, నువ్వు బ్రతికి బయట పడతావు కాబట్టి ఆ రహస్యం ఏందో నువ్వు తెలుసుకోవన్నా అని ఆగో పిల్లగాడు సేవంగి మహారాజు చిన్నమ్మను తోలుకొని రాజు బయటకొచ్చి, అయ్యా ఇవాళ రాత్రి నీ బిడ్డ పక్కన నేను వండుకుంటా, నేను బ్రతికి బయటకు వస్తేనేమో నీ బిడ్డనిచ్చి నాకు పెళ్లి చేయి, లేకపోతే నా ప్రాణం తీయమన్న వాళ్ళే. తొంభై తొమ్మిది మంది చచ్చిపోయిండు బిడ్డ, వద్దురా వెళ్ళిపోరా, నీ భార్య చూస్తుంది కదరా అంటే అప్పుడు దొంగల చిన్నమ్మ ఏమన్నది, ఒక్కవేళ నా భర్త నీ బిడ్డ రహస్యం తెలుసుకొని బయటికి వస్తే నేను సేవంగి మహారాజుకు పెద్ద భార్యగా ఉంటా, నీ బిడ్డను చిన్న భార్యగా చిన్న భార్యగా చేయమన్నది దొంగల చెన్నమ్మ. ఆ ఒప్పంద పత్రం రాయించుకున్నారు. ఆ పిల్లగాడు సేవంగి మహారాజు అర్ధరాత్రి అయిన తర్వాత ఆ కుసుమగాంధి ఉన్న గదిలకు దోరిండ్రు. కుసుమగాంధి పాలు పట్టుకొని వచ్చింది. అగో ఇద్దరు మంచాల వండుకున్నారు. ఆనాడు గొల్ల తాత చెప్పిన మాట అది కస్తున్నదవ్వో. ఏ ఆడదన్న వలసి నిన్ను ఒక్క రాత్రికి పక్కలకు రమ్మంటే నువ్వు పన్నట్టే వండుకోగాని నువ్వు నిద్ర పోకురా అని చెప్పలేదా?
కళ్ళు మూసుకో, కళ్ళు.
మరి కుసుమగాంధేమో మంచంలో వండుకొని గుట్టల దానిలో గుర్రు కొడుతున్నది. సేవంగి మహారాజు ఏమి జరుగుతుందో ఏమి జరుగుతుందో అని తెల్లందాక కోవురం కోవురం తెలుగుతోటి ఉండంగా ఆ కుసుమగాంధి కడుపు లోపల నల్లని నాగన్న పన్నెండు సిరుసుల ప్రతాప నాగన్న ఆగ ముక్కులకెళ్ళి ఎల్లంగా ఎంటికి తొట్టు ఎల్లంగా ఏ శాతాడు పొడుగాయి ఆగ పక్కన ఉన్న మొగన్ని కుట్టి చంపుతున్నది ఆ నాగరాజు. అట్లా తొంభై తొమ్మిది మంది ప్రాణాలు తీసింది. ఆగో అప్పుడైతే కుసుమగాంధి కడుపు లోపల ఉన్న నాగన్న బుస్సు బుస్సు అనుకుంటా బయటికి వచ్చి సేవంగి మహారాజు మీది కురికి వస్తుంటే సేవంగి మహారాజు పాము తోకలా అందుకుంటున్నాడు, పాము తోకలా అందుకుంటున్నాడు. గిరగిర తిప్పినాడా తండ్రివాడు సేవంగి సేవంగి మహారాజురా నాగన్న తోకాను తోకనే అందుకున్నాడా, గిర్రగిర్ర తిప్పినాడు, తండ్రికేసి కొడుతున్నాడా. రామోజ రామ నాగన్న బొక్కలు పల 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 ఇరుగుతున్నాయే. విల్ల విల్ల కొట్టుకొని నాగన్న
ఇక విల్ల కొట్టుకొని నాగన్నా
ప్రాణాలు నాగన్న,
ప్రాణాలు ఇచ్చినాది నాగన్న,
అయ్యో ప్రాణం ఇడిచినాది నాగన్న.
ప్రాణాలు ఇచ్చినాది నాగన్న.
ఆగో ఆ కుసుమగాంధి కడుపు లోపల ఉన్న నాగన్న ముక్కులకెళ్ళి ఎల్లంగానేమో ఎంటిక దొడ్డు, వెళ్ళిన తర్వాత శాతాడు పొడుగాయి పక్కల ఉన్నోళ్ళ కుట్టి చంపుతున్నది.
ఆ ఆ ఆ ఆ
అదే ప్రకారంగా సేవంగి మహారాజులు కుట్టి చంపుతా అనుకున్నా కానీ తెలుగుతోడు ఉన్నాడా పిల్లగాడు.
ఆ
తోకందుకొని గిరగిర దింపి నేలకేసి కొట్టేవరకల్లా నాగన్న చచ్చిపోయే.
ఆ
మరి నాగన్న కుసుమగాంధి కడుపులకు ఎట్లా వచ్చిందంటే, ఒకనాటి దినమందు వరుస నాయకాలమందు ఏడుగురు దాసుల్లో ఎంబడి పెట్టుకొని అడవెంత శృంగారమో ఆకెంత బంగారమో అడవిల విహార యాత్రకు వచ్చిన్నాడు. ఎడలేని దూపలైతే ఒక్క కాలింగాల మడుగు లోపల నీళ్లు తాగంగా చిన్న నాగుమ్మ పిల్ల దోసిట్ల కచ్చి ఆ కుసుమగాంధి కడుపులో పడ్డది నా తల్లులారా. ఆ కుసుమగాంధి కడుపు లోపల ఉండే నాగ దోషమై ఉన్నది ఆ కుసుమగాంధికి. దాని చరిత్ర కథమైపోయింది. తెల్లవారిన తర్వాత కుసుమగాంధిని బయటికి తీసుకొని రావంగా వాళ్ళు బయటికి వెళ్ళక ముందే కుమ్మర్రాజు ఏం చేసిండు, ఎట్లా పోరడు అత్తడా అని డప్పుల మాట్లాడిండు, పాడగట్టిండు, కుండ తయారు చేసి వాళ్ళు వెళ్ళే గలవ ముందర పెట్టిండు. వాళ్ళు బయటకు వస్తే వరకల్లా నా కుమ్మర్రాజు ఆశ్చర్యపోతున్నాడమ్మో. ఆ కుమ్మర్రాజు బిక్కన బీరిపాయే, ఒరే బాలుడా నువ్వు ఎట్లా బ్రతికి బయట పడ్డావు, ఎట్లా వస్తున్నావు అని అడిగేవరకల్లా ఆ గదిలో జరిగిన చరిత్ర మొత్తం చెప్పేవరకల్లా నువ్వు తెలివి కల్లోడవు, ఖచ్చితంగా నా బిడ్డని నీకు ఇచ్చి పెళ్లి చేస్తా గాని మరి నీ కొరకు ఈ కట్టిన పాడేం కావాలి, నీ కొరకు ఈ కుండ ఏం కావాలి, ఈ తప్పుల ఏం కావాలి, నీ అంతుకు ఆ నాగన్నను తీసుకొని వచ్చి పాడలు పెట్టు అన్నాడు ఆ కుమ్మరి రాజు. ఆ నాగన్నను పాడ లోపల ఎత్తుకొని పోయి ఊరవతల కాట్నం పేర్చి కాట్నం కూడా వేసి తయారు ఉన్నాడట. ఆ కాట్నంలో వేసి నాగన్నను కాట్న దానం చేస్తున్నారు తల్లులారే. ఆ కుమ్మరి రాజు చెన్నమ్మను పిలిపించి, నా బిడ్డ చెన్నమ్మ, నా బిడ్డ నాగదోషం తొలగించినావు కాబట్టి ఇక నిన్ను కూడా నా పెద్ద బిడ్డ అనుకోని ఈ సేవంగి మహారాజుకే నా ఖర్చులతో నా రాజ్యంలో నీకు పెళ్లి చేసి ఇస్తానా అని ఆ కుమ్మర్రాజుల పట్టణాన్ని శృంగారింపజేసి ఆకాశమైనంత రుగులు, భూదేవనంత గద్దలు, సిక్కుడాకు తోరణాలు, శివకంకునాలు, మామిడాకు తోరణాలు, మరకంకునాలు, ఎండి గుంజలు, బంగారు బోతలు, వంపుల బాయిలు, మిట్టల చెరువులు, సద్దుదిన శుద్ధబావులు తయారు చేసి సేవంగి మహారాజుకు దొంగల సెన్నమ్మనిచ్చి కుసుమకాంతిని ఇచ్చి పెద్దలంతా గుడినారు, పెళ్లిళ్ళు చేసినారు.